Montha తుఫాను కారణంగా భారీ వర్షాలు కురిసి రోడ్లపై చెట్లు పడిపోయి రవాణాకు అంతరాయం కలిగిన నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్ధర్ బుధవారం ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. అరకు మండలంలోని సుంకరమెట్ట, గాలికొండ, బిస్పురం గ్రామాలను సందర్శించిన ఆయన స్వయంగా పరిస్థితులను పరిశీలించారు. రోడ్లపై పేరుకున్న చెత్త, చెట్లు, ఇతర అడ్డంకులు పూర్తిగా తొలగించే వరకు అక్కడే ఉండాలని, ప్రజలు ఇబ్బందులు పడకుండా రాకపోకలు సాగించేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందిని ఎస్పీ ఆదేశించారు. అలాగే భారీ వర్షాలు కొనసాగినా రోడ్లను పూర్తిగా శుభ్రం చేసి నీటి ప్రవాహం సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇదే సందర్భంలో ఫీల్డ్ సిబ్బంది కృషిని అభినందించి ప్రజల భద్రతకు ప్రాధాన్యతనివ్వాలని, కంట్రోల్ రూమ్తో నిరంతర సంప్రదింపులు కొనసాగిస్తూ పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని క్రింది స్థాయి అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ అమిత్ బర్ధర్ ఆదేశించారు. కాగా ఎస్పీ పర్యటనలో ఆయన వెంట Paderu D S P Sheikh Shahbaz Ahmed, Araku C I Himagiri, Araku S I, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.